వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. శారద వెళ్తుంది కదా కృష్ణప్రసాద్ని గుళ్ళో కలవడానికి. ఇక కలిసాక కృష్ణప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు శారదతోని, నిన్ను దూరం చేసుకొని నన్ను నేను కోల్పోయానన్న విషయం నాకు అర్థమైంది బాగా అని చెప్పి అంటూ ఉంటారు. నేను పోగొట్టుకున్న ఆనందాన్ని మళ్ళీ నాకు తిరిగిస్తావా? నేను మళ్ళీ బ్రతికే అవకాశం నాకు ఇస్తావా? చెప్పు శారదా అని చెప్పి అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. పక్క అదే గుడికి బయలుదేరతాడనమాట. ఇటు గగన్ కారులో ఉంటాడు. ఇక రోడ్డు మీదేమో పరిగెడుతూ వెళ్తూ ఉంటుంది భూమి ఆ గుడికి చేరుకోవడానికి. ఇటు పక్క కృష్ణప్రసాద్ రా శారదా రా వెళ్దాము అని చెప్పి శారద చేపట్టుకొని లాక్కొని బయటికి తీసుకొస్తూ ఉంటాడు గుడిలో నుంచి. వదలండి వదలండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అదే టైంకి అక్కడికి గగన్ వస్తాడు. ఇక గగన్ చూసేస్తాడు. ఇక దూరం నుంచి భూమి కూడా ఒకటే టైంకి చూస్తూ ఉంటుంది. ఎంత ధైర్యం నీకు, మా అమ్మ చేయి పట్టుకుంటావా, అసలు ఏం హక్కు ఉందిరా నీకు అని చెప్పి గగన్ తోసి మాట్లాడుతూ ఉంటాడనమాట కృష్ణప్రసాద్తోని. ఇదంతా చూస్తూనే ఉంటుంది భూమి. ఏ హక్కుతోని, how dare you, మా అమ్మ చేయి ఎందుకు రా పట్టుకున్నావు అని చెప్పి గగన్ అరుస్తూ ఉంటాడు. అప్పటిక కృష్ణప్రసాద్ అంటాడు, అసలు నేను ఎందుకు మీరాని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో ఇప్పుడు మొత్తం నిజం చెప్పేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ నిజం చెప్తాడు. ఇక భూమి కూడా వింటూనే ఉంటుంది. శోభాచంద్ర గారు ఆ రోజు ఫ్యాక్టరీలో ఉన్న విషయం నాకు తెలియక ఫ్యాక్టరీకి నిప్పంటిచ్చేశాను. అయితే అప్పటికి శోభాచంద్ర గారు నిండు గర్భిణి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే ఇక అప్పుడు అక్కడే ఉన్న భూమి వింటుంది కదా. ఇప్పుడు తనకి అపూర్వ అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. అపూర్వ కిడ్నాప్ చేయించినప్పుడు ఈ గజ్జలు శోభాచంద్రవే అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట భూమికి. కృష్ణప్రసాద్ చెప్తాడనుకుంటా కమింగ్ ఎపిసోడ్లో, నేను శోభాచంద్రని నిప్పంటిచ్చేశాను కదా, ఇక మరి అది శరత్చంద్రకు తెలిస్తే నన్ను చంపేస్తాడు, చంపకుండా ఉండాలంటే మీరా మెడలో తాళి కట్టు అని చెప్పి అపూర్వ అన్న మాటలు ఇవన్నీ కూడా చెప్పేస్తే మరి అప్పటికైనా గగన్ శారద అర్థం చేసుకుంటారో లేదో కృష్ణప్రసాద్ పరిస్థితి అనేది చూడాలి. మరి ఇటు భూమికి అర్థమవుతుందో లేదో శరత్చంద్ర కూతురు శోభాచంద్ర కూతురు తనే అన్న విషయం అర్థమవుతుందో లేదో చూడాలి.